అలాగనే డాక్టర్ గారు, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా వెన్నుముక సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి, అసలు వయసుతో సంబంధం లేకుండా, ఎందువల్ల అంటారు?
అవునండి, అవును. వీళ్ళల్లో అరుగుదల అనేది చాలా అసాధారణంగా చూస్తూ ఉంటామండి.
ఓకే.
వీళ్ళల్లో ఇందాక అబోవ్ 60 వాళ్ళకి ఫ్రాక్చర్స్ అనేది ఎట్లా అన్నామో, లెస్ దాన్ 20 ఇయర్స్ వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నామండి.
అవును. ఓకే.
లాస్ట్ 2-3 మంత్స్లోనే 3 పేషెంట్స్ వరకు చూసాము. నిన్న ఒక పేషెంట్ యూకే నుంచి వచ్చారు. spine బ్యాక్ pain ఉందని చెప్పి ఎంఆర్ఐ తీస్తే ఇన్ఫెక్షన్ ఉంది, టీబీ spine.
ఓ.
సో ఏమవుతుందంటే యూజువల్గా హాస్టల్లో ఉండే పిల్లలు 10th class intermediate వాళ్ళు ఎడ్యుకేషన్ పర్పస్కి ఇల్లు వదిలి హాస్టల్స్కి అది వెళ్తుంటారు.
అవును.
అక్కడ ఫుడ్ సరిగ్గా ఉండక, డైట్ బాగోక, బాడీలో ఇమ్యూనిటీ తగ్గి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. అందులో ఇండియాలో టీబీ spine అంటాం. అంటే టీబీ ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులకే కాకుండా వెన్నుపూసకు కూడా వస్తుంటుంది. లాస్ట్ 2-3 మంత్స్లో చాలామందికి చూసామండి.
ఓకే.
ఎస్పెషల్లీ ఎగ్జామ్ టైంలో స్ట్రెస్ ఎక్కువయ్యి యూజువల్గా డైట్ అది సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయక ఇన్ఫెక్షన్స్ అనేవి ఫ్రీక్వెంట్గా వస్తుంటాయి.
అవునవును. ఓకే.
సో వీళ్ళు కూడా ఏమైనా pain ఉంటే కనుక కొంచెం ఎర్లీగా కన్సల్ట్ చేస్తే మనం ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసుకోగలుగుతాం.
ఓకే. ఓకే.